నెల్లూరు నగరంలోని స్థానిక కరెంట్ ఆఫీస్ సమీపంలో హీరో కిడ్స్ మరియు విద్యార్థి స్కూల్ నందు ఫాదర్స్ డే సందర్భంగా చెస్ మరియు క్యారమ్స్ క్రికెట్ టోర్నమెంట్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఫాదర్స్ డే సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులతో పిల్లలు కలిసి క్రికెట్ టోర్నమెంట్ వేడుకలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు యాభై మంది విద్యార్థులు, తల్లిదండ్రులు పోటీలలో పాల్గొన్నారు. విద్యార్థులకు తల్లి ఎంత ప్రార్థనతో ఒక విద్యార్థి ఉన్నత శిఖరాన్ని అధిరోధించడానికి వారి తండ్రి ఈ వెనువెంటే ఉండి భవిష్యత్తు ప్రణాళికలను దిశలా చూపించే దిక్సూచిగా మారేదే ఫాదర్ అని హీరో కిడ్స్ స్కూల్ యాజమాన్యం ఎండి రవీంద్రబాబు మరియు కరస్పాండెంట్ సంధ్యాదేవి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూలు ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొని పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా కొనసాగించారు.
అండి, ఆ, నా పేరు రవీంద్ర బాబు, మేడం పేరు సంజయ్ దేవి. మేము విద్యార్థి స్కూల్ని రిప్రజెంట్ చేస్తున్నాము. మేమే M D and Euro Kids also.
And Euro Kids
మేము ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మేము పేరెంట్స్ అందరికీ కూడా ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని చెప్పి క్రికెట్ టోర్నమెంటు, బ్యాడ్మింటన్, బ్యాడ్మింటన్ కదండి ఇది, Chess, ఇంకోటి ఏంటంటే Carroms, మూడు కూడా మేము అరేంజ్ చేసాము.
Chess. Carroms.
ఆ, ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్.
ఫాదర్స్ అందరూ కూడా ఎంజాయ్ చేయాలన్నది మా క్రైటీరియా అండి. మదర్స్ డే ఎలా చేసుకుంటామో ఫాదర్స్ డే కూడా అట్లానే మా ఫాదర్స్ అందరికీ స్పెషల్గా అనిపించాలని చెప్పి ఇవాళ ప్లాన్ చేసాము. సో అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ ఫాదర్స్ డే అండి, Euro కిడ్స్ తరపు నుంచి, విద్యార్థి తరపు నుంచి. ఒకసారి మా స్కూల్ కొత్తగా పెట్టాం కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి ఒకసారి మా స్కూల్ విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much.
జనరల్గా ఆ, ఈ సెలబ్రేషన్స్ ఎక్కడా జరగలేదు. అంటే ఫాదర్స్ డేకి స్పెషల్గా టోర్నమెంట్ పెట్టి ఫాదర్స్ కిడ్స్ కలిసి ఇక్కడ గేమ్ ప్లే చేస్తున్నారు. సో ఈ థాట్ అనేది ఓన్ థాటా, లేకపోతే మీరు ఇన్స్పైర్ అయ్యి చేయడం జరిగిందా?
సార్, యాక్చువల్లీ మాకు స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ అండి. మా ఫ్యామిలీ అంతా స్పోర్ట్స్ ఆడతారు. మేమిద్దరం బ్యాడ్మింటన్ ప్లేయర్స్. మా చిన్న బాబు కూడా బ్యాడ్మింటన్ ప్లేయరు, పెద్ద బాబు వచ్చి చెస్ ప్లేయరు. సో మాకు మా స్కూల్ క్రైటీరియా ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏ పిల్లలకి కూడా ఏ స్కూల్లో కూడా స్పోర్ట్స్ అన్నది ఏం లేదు. ఫిజికల్ యాక్టివిటీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అని నా ఉద్దేశం. సో మా పిల్లలందరినీ కూడా స్పోర్ట్స్లో కానీ యాక్టివిటీస్ అన్నిటిలో కూడా మేము స్పెషల్గా చేయాలని చెప్పి అనుకుంటున్నాం. సో అందుకనే మా పేరెంట్స్ అందరికీ కూడా, మా దగ్గర చదివే పిల్లలకే కాకుండా మా పేరెంట్స్ కూడా కంప్లీట్గా ఇన్వాల్వ్ అవ్వాలి ప్రతి యాక్టివిటీలో అన్నది మా ఉద్దేశం అండి. సో అందుకని.
Thank you so much.
అనేది కూడా ఒక చైల్డ్ ఒక గ్రోత్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. కానీ మదర్స్కి వచ్చినంత ఫ్రేగ్రెన్స్ ఫాదర్స్కి రాదు. మేబీ అది కూడా ఒక రీజన్ కావచ్చు మేము ఇది పెట్టడానికి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.